జులై ఏడవ తారీఖు సోమవారం రోజున ధనస్సు రాశి వారి యొక్క గుండెల్లో దడ పుట్టించేటటువంటి ఒక వార్త. గుట్టు చప్పుడు కాకుండా వీడియోని చూడండి. ఇంతకీ ధనస్సు రాశి వారికి గుండెల్లో దడ పుట్టించేటటువంటి ఎలాంటి వార్త వస్తుంది? అదేవిధంగా ఈ యొక్క ధనస్సు రాశి వారు ఎందుకు గుట్టు చప్పుడు కాకుండా వీడియోని చూడాలి? ఏ
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
సమయంలో ఎలాంటి వార్తను వింటారో ఇప్పుడు తెలుసుకుందాం. జులై ఏడవ తారీఖు సోమవారం సోమవారం రోజున ధనస్సు రాశి వారికి తప్పకుండా సాయంత్రం నాలుగు తరువాత గుండెల్లో దడ పుట్టించేటటువంటి ఒక వార్త అనేది వినబోతూ ఉన్నారు. అలానే వీడియోని చడి చప్పుడు కాకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో ఎలాంటి వార్త వస్తుందో తెలుసుకుందాం. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. వీరికి ఈ సమయంలో కొన్ని కొత్త సమస్యలు ఎదురయ్యే అవకాశం సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఏ విషయాన్ని కూడా తేలికగా తీసుకోవద్దు. పెద్దల సలహాలు పాటించటం చాలా మంచిది. ఖర్చులు విపరీతంగా మీరు అంటే పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. ధనాన్ని మాత్రం పొదుపు చేసుకోవటం వల్ల ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది, ఆర్థిక కష్టాలు లేకుండా ఉంటుంది. అలానే ముందుగానే గ్రహించాలి కూడా మీరు. అలానే పనులు ఆ ఈ సమయంలో మీకు అస్తవ్యస్తంగా సాగిపోతాయి. మీరు ఈ సమయంలో కాస్త అప్రమత్తంగా ఉండాలి. విలువైన వస్తువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ధనస్సు రాశివారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కెరియర్ పరంగా బాగా కలిసి వస్తుంది.
ఆత్మీయుల రాక అనేది ఊరట కలిగిస్తుంది. అంటే మీ మనస్సు బాలేక మీరు బాధపడుతూ ఉంటే గనక వారి రాకతో మీ యొక్క మనస్సులో ఉండే బాధ అనేది తొలగిపోయి మీకు సంతోషం అనేది కలిగే అవకాశం ఉంటుంది. జాతకరీత్యా మీరు ఎదుర్కొనే అనేక రకాల సమస్యలు అయినా తొలగిపోతాయి. వృత్తి ఉద్యోగంలో కూడా అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి తీరుతారు ఈ యొక్క ధనస్సు రాశి వారు. అలానే వినూత్న ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. మీరు కొత్తగా ప్రయత్నాలు ఏవైనా సరే చే చేసే వ్యక్తులు కొత్త ప్రయత్నాలు కూడా ఈ సమయంలో మీకు కలిసి వస్తాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు, నూతన వ్యాపారులు అయినా సరే ఈ సమయంలో ఎక్కువగా లాభాలను పొందే అవకాశం కనిపిస్తుంది. నూతనంగా వ్యాపారం చేసే వ్యక్తులకి బాగా కలిసి వస్తుంది. కొత్త రకమైనటువంటి వ్యాపారం పెట్టే వారికి మరి ఎక్కువగా లాభాలు ఉంటాయి. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి రాజకీయ రంగంలో మంచి పలుకుబడి అనేది పెరుగుతుంది. ఉన్నటువంటి పేరు ప్రతిష్ట మరి కాస్త ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. కుటుంబరీత్యా అనుకుని అంటే ఏదైనా ఒక శుభకార్యానికి ఇన్వైట్ ఇన్విటేషన్ అనేది రావటం జరుగుతుంది. అంటే ఏదైనా ఒక శుభకార్యానికి మిమ్మల్ని మిమ్మల్ని రమ్మని పిలవటం కానీ ఇన్విటేషన్ కార్డు రావటం కానీ జరుగుతుంది. అలానే దైవిక కార్యక్రమాలు అంటే దేవతలకి సంబంధించి మీరు ఏదైనా పూజలు చేయటం కానీ దేవుళ్ళకి సంబంధించినటువంటి పూజ కార్యక్రమాలలో పాల్గొనటం కానీ ఈ సమయంలో జరుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక రీత్యా ఉండే చిన్న చిన్న సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి కొంతమంది శత్రువులు అధికంగా ఉన్నారు. మీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేని వ్యక్తుల వల్ల మీకు ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అందువల్ల ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు మీ యొక్క డబ్బు వ్యవహారాలను ఎవరితో కూడా పంచుకోవద్దు. ఎందుకు అంటే ధనానికి సంబంధించిన సమస్యల వల్ల అంటే వాటి వల్ల ఎక్కువగా నెగిటివిటీ అనేది వస్తుంది. నెగిటివ్ శక్తుల నుండి బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రాశి వారికి. ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుండి విముక్తి పొందబోతూ ఉన్నారు. అనుకూలమైనటువంటి పరిస్థితులను ఈ సమయంలో చూస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు. అలానే కొందరి రాక అనేది కాస్త ఇబ్బందిని, చికాకుని కలిగిస్తూ ఉంటుంది. అయితే ఈ రాశి వారు మరి ఎలాంటి దడ పుట్టించే వార్తను వింటారో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మీరు ఏదైనా ఒక దాని అంటే ఏదైనా ఒక విలువైనటువంటి వస్తువు కావచ్చు, లేదా ఒక మంచి పెట్టుబడి కోసమని ఎంతో కష్టపడి ఒక పెట్టుబడిని పెట్టినప్పుడు అందులో నిరాశ చూడటం అనేది మీకు చాలా
అంటే బాధను కలిగిస్తుంది. అలానే మీకు ఒక్కసారిగా గుండెకు తగులుతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరిగింది అని బాధపడే అవకాశం కూడా ఉంది ధనస్సు రాశి వారు. అందుకే మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. అలానే పెట్టుబడి పెట్టేటప్పుడు అది లీగలా ఇల్లీగలా అని పూర్తి సమాచారాన్ని కనుక్కొన కనుక్కోండి. ఆన్లైన్లో మాత్రం పెట్టుబడులు వంటివి అస్సలు కూడా వాటి జోలికి వెళ్ళకూడదు. అలానే మీరు కష్టపడిన డబ్బుని చాలా తెలివిగా స్టోర్ అంటే చాలా తెలివిగా పొదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడైనా డబ్బు అనేది అంటే మనకు రిటర్న్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉన్నటువంటి వాటిల్లో అంటే పూర్తిగా లీగల్ పరంగానే వెళ్ళాలి. లేదా మీరు గోల్డ్ పైన భూముల పైన ఇన్వెస్ట్ చేసినా సరే ఫ్యూచర్లో దా అంటే వాటి రేటు అనేది రెట్టింపు అవుతుంది. అప్పుడు మీరు ధనవంతులుగా మారుతారు. కనుక మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఇలా భూమి లేదా గోల్డ్ పైన పెట్టుబడి పెట్టండి. ఇక అది ఎల్లవేళలా మీకు అవసరానికి తప్పకుండా చేతిలో ఉంటుంది, అందుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఇలాంటి వాటిల్లో మాత్రం జాగ్రత్త అనేది పాటించండి. లేదు అనుకుంటే గనక చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది ఈ రాశివారు. ఇక ధనస్సు రాశి వారికి ఇలాంటి వార్త వచ్చే అవకాశం సూచనలు అయితే ఉన్నాయి కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి. అలానే మీకు ఉన్నటువంటి కొన్ని రకాల దోషాల నుండి విముక్తి కలిగజే కలిగింపు చేసుకోవాలి అనుకుంటే ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. నవగ్రహాల పూజ చేయటం వల్ల శని ప్రభావాలు తొలగిపోయి మీరు పోగొట్టుకోవలసిన ధనం కూడా మీకు అంటే అలానే ఉండే అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు నవగ్రహాల పూజ చేస్తే బాగా కలిసి వస్తుంది. ధనస్సు రాశి వారికి ఇక ఈ యొక్క వార్త అనేది ఒకవేళ వస్తే గనక సాయంత్రం నాలుగు తర్వాత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ధనస్సు రాశి వారు. ఇక తెలుసుకున్నారు కదా, జులై ఏడవ తారీఖు సోమవారం రోజున ధనస్సు రాశి వారికి ఎలాంటి వార్త అనేది వస్తుంది, అది రాకుండా ఏం చేయాలి అని. ఇలాంటి అంటే మీరు జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మీకు ఎలాంటి భయం అనేది ఉండదు. అందరికీ ఇలా జరుగుతుందా అంటే అందరికీ కాదు, కానీ ఎక్కడైనా పెట్టుబడి పెట్టేటప్పుడు పూర్తి అనుభవం అవగాహన ఉండాలి. ఇవి రెండూ లేనటువంటి వ్యక్తులు పెట్టుబడి విషయాల్లో అస్సలు జోక్యం తగదు. పెట్టుబడుల విషయంలో అస్సలు దూరంగా ఉండాలి, వాటి జోలికి వెళ్ళకూడదు. పెట్టుబడులకు అసలు మీరు ఏమాత్రం కూడా దగ్గరలో ఉండకూడదు. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటిది కనుక ఆ డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.